గెలిచి ఇలా కడియం Srihari మా ఊరికొచ్చి మా ఊరికొచ్చి ఇలా మా మా పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఒకవేళ మీటింగ్ పెట్టకుంటే రెండు ఈ రెండు ఉమ్మడి ధర్మసాగర్ ఉమ్మడి మండలం ఓట్లు పడకుంటే నువ్వెక్కడున్నటువంటి గుర్తు పెట్టుకో.
Mic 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 mic.
ఇవాళ నీ బిడ్డ భవిష్యత్తు కోసం మా భవిష్యత్తును ఆగం చేసిపోయినావు. మా నీ బిడ్డ నీ రాజకీయ భవిష్యత్తు కోసం మమ్మల్ని మోసం చేసిపోయినావు. మేము ప్రతి ఒక్కరం అడిగే హక్కు మాకు ఉంటుంది. తెలంగాణ మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ ఓట్లు వేసిన ప్రతి ఒక్కరం కూడా నిన్ను నిలదీసే అవసరం మాకు ఉంటుంది. నువ్వు తస్మాత్ జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతున్నాం, మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఆడవాళ్ళను కూడా హీనంగా చూసి అంత మూర్ఖమైన హీనమైన సంస్కృతి మీ పార్టీలో ఉన్నదని వాళ్ళు అనుకోక ఏదో వచ్చినందుకు ఒక బిడ్డ తనకి ఇల్లు రాలేదని కాదు, పేదింటి బిడ్డలు అన్నప్పుడు ఆమె ఆవేదనతో అడిగినందుకు నీ కార్యకర్తలు ఆమె తాగుబోతు కింద లెక్క జమ కట్టిళ్ళు.
ఆన్లైన్ లో కొట్టిన వాళ్ళకి భూమి లేదు, ఆన్లైన్ లో కొట్టే భూమి లేదు.
ప్రతి ఆమెకు గుంట జాగలేదు, ఒక ఇల్లు అడుగు జాగ తప్ప, ఇల్లు అడుగు జాగ తప్ప, అది కూడా కొనుక్కున్న జాగ, అది కూడా కొనుక్కున్న ఇల్లు అడుగు జాగ తప్ప తనకు గుంట జాగలేదు. ఆమె ఇలా ఇల్లు అడిగినందుకు, పేదలను నిలదీసినందుకు ఇలా మీ ఎమ్మెల్యే గారి ద్వారా బలపడిన కాంగ్రెస్ కార్యకర్తలు ఆమెను తాగుబోతు కింద లెక్క కట్టిళ్ళు. మరి మీ ఇళ్ళ ఆడోళ్ళు కూడా తాగే మాట్లాడతాలా? మీ ఇళ్ళ ఆడోళ్ళు కూడా తాగే మీటింగ్ లో పోతాలా? ఈ పార్టీలో ఉండి ఆ పార్టీలో పోయిల్లా? మీ అవసరాల కోసం మీరు పార్టీ మరి ఆడ మరి ఈ రోజు పల్లా రాజేశ్వర రెడ్డి లేకుండా నువ్వు గెలిచినావా? ఎంత ఎంత బిజీ బిజీ షెడ్యూల్, ఎంత బిజీగా ఉన్నా కూడా ఆ కొరివిదాయమంటున్నావు.
మాత లేకుంటే నిన్న కొరిదాం అన్నాడు, కొరిదాం అన్నాడు. ఆయన ఉప్పు తిన్నాడు, ఆయన పప్పు తిన్నాడు, ఆయన కొరిదాయం అనుకుంటున్నాడు.
అసలు అసలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి, బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి పట్టిన కొరివిదయానివే నువ్వు. బీఆర్ఎస్ పార్టీకి పట్టిన కొరివిదయానివే నువ్వు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అంటున్నాం.
బతికినావు నువ్వు, ఆయన దగ్గర బతికి
చూడు, ఇంతమంది మహిళలు, ఇంతమంది మహిళలు నీకు ఈ ఈ మద్దతు మా రేపు ఆగాగు
బాత్రూమ్ ఇచ్చిండా? ఒక్కసారి బాత్రూమ్ ఏం చేసిండు?
ఆగమాగు ఒక్క నిమిషం, నీకు సమాధానం చెప్పబోతున్నాం. రేపు పద్నాలుగవ తారీఖు వేసే ప్రతి ఒక్క ఓటు సమాధానమే. తస్మాత్ జాగ్రత్త. నువ్వు ఇచ్చుకున్న టిక్కెట్లు కావచ్చు, నువ్వు పెట్టుకున్న మనుషులు కార్యకర్తలు కావచ్చు, మా ఓటుతో బుద్ధి చెప్పబోతున్నాం. పద్నాలుగవ తారీఖు పొద్దున ఏడు గంటల
ఊరికి రావద్దు అక్కడ.
ఏడు గంటల నుంచి ఒంటి గంట వరకు మా తుది తీర్పు మేము ఇవ్వబోతున్నాం మా ఓటు ద్వారా. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మాకు ఇంకొకసారి మా పల్లా రాజేశ్వర రెడ్డి గారి గారి గురించి ఎక్కడన్నా మాట్లాడితే ఇదిగో ఇంతమంది మహిళలతో నీకు సమాధానం చెప్పిస్తాం, ఇంతమంది మహిళలతో నీకు సమాధానం చెప్పిస్తాం. జై తెలంగాణ, జై తెలంగాణ. టీవీ రిమోట్ గుర్తుకే, రమక్క గుర్తుకే, రమక్క రమక్క రిమోట్ గుర్తుకే.
రమక్క రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే, పెండెం రమక్క రిమోట్ గుర్తుకే. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పల్లా రాజేశ్వరరెడ్డి, జై తాటికొండ రాజన్న. వీళ్ళందరూ మనల్ని బలపరిచి పార్టీ సారు రాజన్న మీరందరూ కూడా ఎవరైనా బలపరిచిల్లు?